الحمد لله الحمد لله على إحسانه وله الشكر على توفيقه وامتنانه وأشهد أن لا إله إلا الله وحده لا شريك له تعظيما لشأنه وأشهد أن محمدا عبده ورسوله الداعي إلى رضوانه وصلى الله عليه وسلم وعلى آله وأصحابه وإخوانه. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. إن أريد إلا الإصلاح ما استطعت وما توفيقي إلا بالله عليه توكلت وإليه أنيب. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, సద్బుద్ధితోనే సత్కీర్తి సాధ్యం. అల్లాహ్ సుబ్హానహు తాలా ఖతీబుల్ అంబియా ప్రవక్త షుఐబ్ అలైహిస్సలాం గురించి తెలియజేస్తూ చెబుతున్న మాట, ఆయన తన జాతి జనాన్ని ఉద్దేశించి ఇలా సెలవిచ్చారు: ఇన్ ఉరీదు ఇల్లల్ ఇస్లాహ్ మస్తతాఅతు, నేను మాత్రం నాకు చేతనైనంత పరిస్థితిని చక్కదిద్దాలని భావిస్తున్నాను. వమా తౌఫీఖీ ఇల్లా బిల్లాహ్, అయితే నేను చేయదలుచుకున్నదంతా అల్లాహ్ దయాదాక్షిణ్యాల మీదే ఆధారపడి ఉంది. అలైహి తవక్కల్తు వ ఇలైహి ఉనీబ్, నేను ఆయన్నే నమ్ముకున్నాను, ప్రతి వ్యవహారంలోనూ నేను ఆయన వైపునకే మరలుతాను. అభిమాన మిత్రులారా, సద్బుద్ధి అంటే ఏమిటి?
ఫలానా కార్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఫలానా వ్యక్తికి చేసే సద్బుద్ధిని ప్రసాదించాడు అని అనడం, లేదంటే ఫలానా వ్యక్తికి ఫలానా సత్కార్యం చేసే సౌకర్యాన్ని, సౌలభ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కలుగజేశాడు అని అనడం. ఇది భాషాపరంగా. ఇక శాస్త్రీయపరంగా తీసుకుంటే ఒక సత్కార్య సాధనకు కావాల్సిన సకల కారకాలను కార్యాచరణలో పెట్టడం, అలాగే ఆ మార్గంలో ఆటంకాలను, అడ్డుగోడలను దూరం చేసి ఆ సత్కార్య శ్రీకారానికి సానుకూల వాతావరణాన్ని కలుగజేయడం. అభిమాన మిత్రులారా, మనిషిగా మనకు కావాల్సింది రెండు. ఒకటి బతికి ఉండగా సద్బుద్ధి, రెండు చనిపోయాక సద్గతి. మనం అల్లాహ్ను కోరుకోవాల్సింది కూడా ఖచ్చితంగా ఈ రెండే. అభిమాన మిత్రులారా, ఈ రకంగా మనం తీసుకున్నట్లయితే ఓ సత్కార్య శ్రీకారం కోసము, ఓ ఆరాధన కోసము మనలో బలమైన సంకల్పం ఉండాలి, దృఢమైన నిశ్చయం ఉండమా ఉండాలి, గట్టి ప్రేరణ ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, కుల్లు నఫ్సిన్ దాయిఖతుల్ మౌత్, ప్రతి ప్రాణి మరణాన్ని చవి చూడాల్సిందే. చివరికి ప్రతి మనిషి ఓ రోజు చావాల్సిందే. మీ కర్మలకు ప్రళయ దినాన పూర్తి ప్రతిఫలం లభిస్తుంది. నరకానికి దూరంగా స్వర్గానికి పంపబడేవాడే నిజమైన సఫలీకృతుడు. ఐహిక జీవితం, దాని సౌఖ్యాలు వట్టి మోసపూరితమైన పై పై మెరుగులు మాత్రమే. ఈ లెక్కన చావు పుట్టుకలు ఒక నిరంతర వలయం.
ఇందులో చావు మాత్రం విలయమే. కొందరి పాలిట ప్రళయమే ప్రమాదమే, కొందరి పాలిట ఖచ్చితంగా వరమే ప్రమోదమే. ఈ లెక్కలు తేల్చుకునేవారు మలకుల్ మౌత్. ఆయన సమవర్తి, పర తమ భేదం లేకుండా సర్వులను తనతో తోడుకొని పోతాడు. మరణం అందరి విషయంలో సమానమే గాని అందరి మరణాలు సమాను సమానం కాజాలు. కొందరివి మంచి మరణమైతే కొందరిది చెడ్డ చావు. అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, ఉద్కురు మహాసిన మౌతాకుం వకుఫు అన్ మసావి. మీరు మరణించిన వ్యక్తి యొక్క మంచిని ప్రస్తావించండి, చెడుని పేర్కొనకండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఏదేమైనా ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినట్టు పోయినోళ్ళు వారిలోని మంచిని మాత్రమే తలుచుకుని చెడును కనీసం ఆ రోజుకు మనం పక్కన పెట్ట పెట్టడం అనేది కనీస మానవ ధర్మం. చాలా మంది గొప్పతనం వారి మరణం తర్వాతే తెలుస్తుంది. మరణించిన వారిని మోసుకెళ్లేది ఆ నలుగురే కానీ ముందు వెనక ఎంతమంది నడిచారన్న దాన్ని బట్టి చనిపోయిన వ్యక్తిది ఎంత ఘనమైన బతుకో అర్థమవుతుంది. అభిమానం పుట్టినప్పుడు ఊపిరి ఉంటాది, పేరు ఉండదు. అంటే పోయేటప్పుడు ఊపిరి ఉండదు, పేరు మాత్రమే ఉంటుంది. మరి ఆ పేరు అనేది ఎలా నిలబడాలి, ఎలా నిలబెట్టుకోవాలి అంటే తర్వాతి తరాలకు అదే తిరుగులేని అడుగు జాడవ్వాలి అని మన పెద్దలు చెప్పారు. అభిమాన మిత్రులారా, కొందరు తౌఫీక్ అంటే సద్బుద్ధి అంటే సౌకర్యాలు సమకూరడం, సౌలభ్యం అనేది చేకూరడం అని కొందరు భావిస్తుంటారు. నిజంగా తౌఫీక్ ఇదేనా అంటే ఖచ్చితంగా కాదు. ఎందుకంటే అభిమానం మిత్రులారా, బలమైన కోరిక లేకుండా, దృఢమైన దీక్ష లేకుండా, చేసి తీరాలన్నాక సత్సంకల్పం లేకుండా ఎన్ని సౌకర్యాలు ఉన్నా, ఎన్ని సౌలభ్యాలు ఉన్నా, ఎన్ని వస్తువులు అనేవి మనకు అందుబాటులో ఉన్నా మనం ఆ కార్యం చెయ్యం. కొన్ని ఉదాహరణలు మనం తీసుకుంటూ ముందుకెళదాం. ఉదాహరణకు అభిమానం ద్వారా గుర్రాల్ని మేపే వ్యక్తికి గుర్రం బాగా నడపడం రాదు. నిజంగా బాగా నడిపేలా నేర్చుకునే సమస్త అవకాశాలు అతని దగ్గర ఉన్నాయి, నేర్చుకోడు. ఒక వ్యక్తి దగ్గర కంప్యూటర్ ఉంది, అయితే ఒక ప్రసంగం తయారు చెయ్యమంటే ఆ విధమైన ఆసక్తి అతని దగ్గర లేదు. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది, అంతర్జాలం ఉంది. ఒక అబ్బాయి దగ్గర పుస్తకాలన్నీ ఉన్నాయి, అయితే అతను చదవడం లేదు, ఎందుకంటే అతనికి ఆసక్తి లేదు. అదే విధంగా మనందరికీ సమయం ఉంది, ఆరోగ్యం ఉంది, మన సమాజ వాతావరణం శాంతిపూరిత వాతావరణం ఉంది, ఐదు పూటల అజాన్ అవుతుంది అని తెలుసు, వినబడుతుంది కూడా, అయినా మనం మసీదుకి వెళ్ళడం లేదు, నమాజ్ చదవడం లేదు. అంటే ఇక్కడ బలమైన కోరిక లేదు, బలమైన దీక్ష లేదు. ఈ కారణంగానే ఈ సద్బుద్ధి అనేది మనకు లభించడం లేదు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. అదేవిధంగా ఒక వ్యక్తి దగ్గర అల్హమ్దులిల్లాహ్ కావాల్సినంత ధనం ఉంది, అయితే సౌకర్యం ఉంది, ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి. జీవితానికి సంబంధించిన ముప్పై నలభై అరవై సంవత్సరాలనేవి మీద పడిపోతున్నప్పటికీ ఆస్తులు పెంచుకోవడంలోనే అతను లీనమై ఉన్నాడు, కానీ హజ్ చెయ్యాలన్న సద్బుద్ధి అతనికి కలగడం లేదు. అభిమాన మిత్రులారా, ఇవన్నీ వస్తువులు మన దగ్గర ఉంటేనే సద్బుద్ధి కలుగుతుంది అంటే పొరపాటు. వస్తువులు మన దగ్గర ఉన్నా, సౌకర్యాలున్నా, సౌలభ్యాలున్నా ఆ చెయ్యాలన్న బలమైన సంకల్పమే గనక మనలో లేకపోతే, ఆ దృఢమైన ప్రేరణే గనక మనలో లేకపోతే ఎన్ని సౌకర్యాలున్నా మనం చేసేది ఏముండదు. ఎంతవరకు అంటే అభిమానం మిత్రులారా, కొందరు సోదరులు అయ్యా పదండి నమాజుకు వెళదామంటే హజరత్ హమారే వాస్తే దువా కరో అంటాడు. మా కోసం మీరు ప్రార్థించండి, అల్లాహ్ మాకు నమాజు సద్బుద్ధి ప్రసాదించాలని, దాన ధర్మాల సద్బుద్ధి ప్రసాదించాలని, రమజాను ఉపవాసాల సద్బుద్ధి ప్రసాదించాలని. అయ్యా, నీలో బలమైన కోరిక లేకపోతే, నీలో దృఢమైన నిశ్చయం లేకపోతే, నీలో ఖచ్చితమైన ప్రేరణ అనేది లేకపోతే మస్జిదే హరాం ఇమాం దువా చేసినా నీలో మార్పు రాదు. మస్జిద్ నబవిలో నీకోసం దువాలు చేసినా నీ పరిస్థితి మారదు. నువ్వు మారాలి, నీ పరిస్థితి మారాలి అంటే నువ్వు సత్కార్యం కోసం సన్నద్ధమవ్వాలి. నువ్వు నీ మనోస్థితిని మార్చుకోనంత వరకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా నీ యొక్క ఈ దుర్గతిని సుగతిగా మార్చడు అన్న విషయాన్ని మనం గుర్తెరిగి జీవించాలి సోదరులారా. ఇక అభిమానం మిత్రులారా, సంపదలో మరుపులు, ఆపదలో అరుపులు అంటారు. ఎందుకు ఈ మాట చెప్పడం జరుగుతుందంటే, ఒక వజ్రోత్సవ కాలం పాటు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వక్ఫ్ ఆస్తుల్ని మన అధీనంలో ఉంచాడు. కానీ వాటి సద్వినియోగపరిచే సద్బుద్ధి మనకు ఇన్ని సంవత్సరాల్లో కలగలేదు. వక్ఫ్ సంపద తులతూగుతున్నప్పుడు మరుపుకి గురై జీవించాం. మరి ఇప్పుడు మన నిర్వాకాలకు, మన అసమర్థతకు శిక్షగా ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది పాస్ అయితే ఇప్పుడేమో ఆపదలో అరుపులు, అలాగే తాటాకు చప్పుళ్ళు, ధర్నాలు, రాస్తారోకోలు. అభిమాన మిత్రులారా, దీనివల్ల వనుగూడేది ఏమిటి? మారాల్సింది మన ముందర ఉన్న సమాజమా, మన మానసిక స్థిత, మన సంఘమా అన్న విషయాన్ని ఆత్మ సమీక్ష చేసుకోవాలి. చిన్న ఉదాహరణ ఇస్తున్నాను. ఒక ఊర్లో రెండు మసీదులు ఉన్నాయి సోదరుల. ఒక మస్జిద్ దానికి వక్ఫ్ ఆస్తులు లేవు, మరో మసీద్కి వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. మరి ఏ మసీదుకి అయితే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో ఏటా దాని యొక్క ఆదాయం లక్షల్లోని మాటే. అయితే ఆ మసీదులో ఒక ఇమాం ఉన్నాడు, ముక్తదీలు ఏ నమాజ్కి రారు. కారణం, ఆ వక్ఫ్ ఆస్తుల వ్యవహారం అంతా ఒక కుటుంబమో ఒక వ్యక్తో దూరంగా ఉన్న హైదరాబాదులోనూ మరో పట్టణంలోనూ ఉండే వ్యక్తి చూసుకుంటున్నాడు. ప్రజలతో ఎటువంటి యొక్క సంబంధాలు లేవు, ఎవరిని అందులో జోక్యం చేసుకోవడానికి అతను అనుమతించడం లేదు. అభిమానం ద్వారా ఏ ఆస్తులు రేపు పోతే ప్రజలు స్పందిస్తారా? ప్రజలు దానికోసం ధర్నా చేస్తారా? ఇది తనకు మేలు చేకూర్చినాక అల్లాహ్ ఆస్తి అన్న భావన అనేది ప్రజల్లో కలుగుతుందా? కనుక అభిమానం ద్వారా ఇప్పటికైనా మనం మార్పుకి అనేది కళ్ళు తెరుచుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది అన్న విషయాన్ని సందర్భంగా మనం ఆలోచించాలి. అలాగే అభిమానం ద్వారా మనకు అల్లాహ్ సుబ్హానహు తఆలా తరపు నుంచి సద్బుద్ధి ప్రసాదం లభించాలి అంటే దానికి కొన్ని షరతులు ఉన్నాయి సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనకు ఏ మంచి కార్యం చేసే సద్బుద్ధి ప్రసాదించినా దాన్ని సామాన్యంగా భావించకండి, అది గొప్ప వరం. అల్లాహ్ సుబ్హానహు తఆలా అలాంటి సంపద కలిగిన వారు ఎంతో మంది ఉన్నారు, అలాంటి ఆరోగ్యం కలిగిన వారు ఎంతో మంది ఉన్నారు, అలాంటి చదువు కలిగిన వారు ఎంతో మంది ఉన్నారు, అలాంటి హోదా కలిగిన వారు ఎంతో మంది ఉన్నారు. అందరికీ ఆ మంచి బుద్ధి కలగడం లేదే, అందరికీ ఆ సద్బుద్ధి కలగడం లేదే, అందరూ మంచి కర్మలు చెయ్యడం లేదే, అందరూ అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టడం లేదే. అలాంటిది మనకు మాత్రమే లభించింది అంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా తౌఫీక్ వల్లనే సాధ్యమైంది, ఆయన దయాదాక్షిణ్యాల వల్లనే సాధ్యమైంది. కనుక ఖతీబుల్ అంబియా అయిన షుఐబ్ అలీ అలైహిస్సలాం ఏమంటున్నారు, నేను ఏది చేసినా అది అల్లాహ్ దయాదాక్షిణ్యాల మీదే ఆధారపడి ఉంటుంది, నా గొప్పదనం అనేది ఇందులో ఏమీ లేదు అని ఆయన ఎంతో వినయంగా అంగీకరిస్తున్నారు. అలాగే అందులో రెండు ముఖ్యమైన షరతులు కూడా పేర్కొనబడ్డాయి. అదేమిటంటే, మనకు సద్బుద్ధి కలగాలి అంటే అల్లాహ్ మీద మాత్రమే మనకు నమ్మకం ఉండాలి. మనకు సద్బుద్ధి కలగాలి అంటే మారు మనసు పొంది అల్లాహ్ వైపునకు మనం మళ్ళుతూనే ఉండాలి.
అభిమానం ద్వారా కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వమన్ యఅమల్ మినస్ సాలిహాతి మిన్ దకరిన్ అవ్ ఉన్సా వహువ ముఅమినున్ ఫఉలాయిక యద్ఖులూనల్ జన్నహ వలా యుజ్లమూన నకీరా. ఎవరైతే విశ్వసించి సత్కర్మలు చేస్తారో వారు స్త్రీలైనా పురుషులైనా సరే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారందరినీ స్వర్గంలో ప్రవేశింపజేస్తాడు. వారికి ఖర్జూరపు గింజపై ఉండే పలుచటి పొర అంతటి అన్యాయం కూడా జరగదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు సోదరులారా. కనుక మనకు సద్బుద్ధి లభించాలి అంటే ఒక ఆరు షరతులు మీ ముందర పెడతాను. అందులో మొదటిది ఈమాన్, విశ్వాసం. రెండవది ఇఖ్లాస్, సంకల్ప శుద్ధి. మూడవది అల్లాహ్ ఎడల ప్రేమ. నాలుగవది అల్లాహ్ ఎడల భీతి. ఐదవది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాన్ని అనుసరించడం. ఆరవది దుఆ చెయ్యడం. కనుక మొదటి షరతుని మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, ఈమాన్. ఈమాన్ అంటే ఏమిటండి? మన నోటితో చెప్పడం, మనసుతో అంగీకరించడం, మన అవయవాలతో ఆచరణ ఛాయను ఇవ్వడం. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తౌహీద్కి కట్టుబడి జీవించేలా మనకు దీవించాడు అంటే అభిమానం ద్వారా ఇది గొప్ప భాగ్యము, ఇది గొప్ప సద్బుద్ధి. కనుక అల్లాహ్ ఖురాన్లో అంటున్నాడు, మన అమిల సాలిహన్ మిన్ దకరిన్ ఔ ఉన్సా వహువ ముఅమినున్ ఫలనుహ్యియన్నహు హయాతన్ తయ్యిబా వలనజ్జియన్నహుం అజ్రహుం బిఅహ్సన మా కానూ యఅమలూన్. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సత్కార్యమని చెప్పాలి అని ఒక షరతు పెట్టాడు. ఇదేమిటంటే విశ్వసించిన తర్వాతనే అది సత్కార్యం అవుతుంది. విశ్వాసం లేకపోతే అది సత్కార్యం అనబడదు, అమలే సాలే అనబడదు. మరి ఎవరైతే విశ్వసించి సత్కార్యం చేస్తారో వహువ మోమిన్, అల్లాహ్ అంటున్నాడు వారికి మేము పవిత్రమైన జీవితాన్ని ప్రసాదిస్తాము. ఇంకా అండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు వలనజ్జియన్నహుం, వారికి మేము ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాము ఇహలోకంలో కూడా, అలాగే రేపు పరలోకంలో కూడా వారు చేసిన దానికంటే గొప్ప ప్రతిఫలాన్ని వారికి మేము ఇస్తాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిస్తున్నాడు. కనుక అభిమానం ద్వారా ఈ విషయాన్ని మనం ఇక్కడ గమనించడమే కాకుండా ఎవరైతే సత్కర్మలు చేసి విశ్వాసముతో మరణిస్తారో, ఈమాన్తో ఎవరికైతే మరణం అనేది సంభవిస్తుందో వారికి ఏ కన్ను కానని, ఏ వీను వినని, ఏ మేధక ఆలోచించని, ఏ మనసు ఊహించనటువంటి యొక్క స్వర్గవనాలలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవేశింపజేస్తాడు అని కూడా అల్లాహ్ సెలవీయడం అనేది జరిగింది. రెండవ షరతు అదే సంకల్ప శుద్ధి, ఇఖ్లాస్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, ఫమన్ కాన యర్జు లిఖాఅ రబ్బిహి ఫల్యఅమల్ అమలన్ సాలిహా వలా యుష్రిక్ బిఇబాదతి రబ్బిహి అహదా.
అల్లాహ్ను కలుసుకోవాలని తీవ్ర ఆకాంక్ష ఎవరిలోనైతే ఉందో వారందరూ సత్కర్మలు చెయ్యాలి. అల్లాహ్తో పాటు అన్యులను సాటి సహవర్తులుగా చేసి కొలవకూడదు, షిర్క్ అనేది చెయ్యకూడదు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ఫుదైల్ బిన్ అయాద్ రహిమహుల్లా గారు సెలవిస్తున్నారు, ఇతరుల మెప్పు కోసం ఒక విషయాన్ని మీరు వదిలేస్తున్నారు అంటే అది రియా. ఇతరుల మెప్పు కోసం ఒక పని మీరు చేస్తున్నారంటే అది షిర్క్. ఈ రెండింటి నుండి అల్లాహ్ సుబ్హానహు వతఆలా మిమ్మల్ని కాపాడాడు అంటే అదే సద్బుద్ధి, అదే తౌఫీక్. సుబ్హానల్లాహ్. కనుక అభిమానం ద్వారా మనం చేసే ఏ కర్మ అయినా సరే ఎవరి కోసం చెయ్యాలండి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా కోసం చెయ్యాలి. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా మనకు తెలియజేసిన విషయం ఏంటంటే, మన్ అహబ్బ లిల్లాహి వ అబ్గద లిల్లాహి వ అఅతా లిల్లాహి వ మనఅ లిల్లాహి ఫఖద్ ఇస్తక్మలల్ ఈమాన్. ఎవరైతే అల్లాహ్ కోసం మాత్రమే ప్రేమిస్తారో, ఎవరైతే అల్లాహ్ కోసం మాత్రమే ద్వేషిస్తారో, ఎవరైతే అల్లాహ్ కోసం మాత్రమే ఇస్తారో, ఎవరైతే అల్లాహ్ కోసం మాత్రమే ఇవ్వకుండా ఉంటారో వారు తమ విశ్వాసాన్ని పరిపూర్ణం చేసుకున్నారు. కనుక ఇది రెండవ షరతు. ఇక మూడవ షరతుని మనం తీసుకున్నట్లయితే అల్లాహ్ ఎడల ప్రేమ. ఎందుకంటే ఏ సత్కార్యమైనా సరే అల్లాహ్ ఎడల ప్రేమ లేకుండా సత్కార్యం అనేది అవ్వదు. కనుక ఇంతకుముందే హదీసు మీరు విన్నారు. కనుక అభిమానం ఇట్లా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, వ మినన్నాసి మన్ యత్తఖిదు మిన్ దూనిల్లాహి అందాదా యుహిబ్బూనహుం కహుబ్బిల్లాహ్ వల్లదీన ఆమను అషద్దు హుబ్బన్ లిల్లాహ్. ఇతరులు కూడా వారి ఇలవెల్పులను ఇష్టపడుతుంటారు, ప్రేమిస్తుంటారు. అయితే విశ్వాసులు అందరికన్నా గాఢంగా అల్లాహ్ను ప్రేమిస్తారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. కనుక ప్రేమ చాలా ముఖ్యం. ఇక నాలుగవ షరతు ఏంటంటే భయం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అనేక చోట్ల దీన్ని ప్రస్తావించాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దాన్ని వ్యాఖ్యానించి చెప్పిన మాట, ఇత్తకిల్లా హైసుమా కుంత్, నువ్వు ఎక్కడ ఏ అవస్థలో ఉన్నా అల్లాహ్ ఎడల భయం కలిగి జీవించు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే మనం ఏ సత్కర్మ చేసినా అక్కడ అల్లాహ్ ఎడల ప్రేమ, అల్లాహ్ ఎడల భయం అనేది మనలో ఉండాలి. ఇప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన ఎలా భయం ఉండాలి అంటున్నాడు కదండి. మరి ఈ రోజు మనలో ఎన్ని భయాలు ఉన్నాయంటే, ఈ రోజు నిజంగా గమనించాలంటే సోదరులారా, ప్రతి విధమైన భయం మనలో ఉంది. పేదరికపు భయం ఉంది, శత్రు భయం ఉంది, ఉద్యోగం పోతుందన్న భయం ఉంది, అలాగే శాలరీ కట్ అవుతుందన్న భయం ఉంది, ఆరోగ్యం పాడవుతున్న భయం ఉంది, అలాగే ఫెయిల్ అవుతామన్న భయం ఉంది. ఈ అన్ని భయాల మధ్య లేని భయం ఏదైనా ఉందంటే అల్లాహ్ ఎడల ఉండాల్సిన భయం లేదు.
అభిమానం ఎందుకు విషయాన్ని చెప్పవలసి వస్తుందంటే, వక్ఫ్ ఆస్తులను, భూములను అల్లాహ్ యజమాని అని చెబుతున్నాం. మరి అల్లాహ్ యజమాని చెబుతున్న యొక్క ఆస్తులను గమనించండి. అదే భూములు మనం ఏం చేస్తున్నామంటే కొన్ని ప్రాంతాల్లో పదహైదు వందలకు, మరికొన్ని ప్రాంతాల్లో రెండు వందలకు రెంట్కి ఇచ్చేస్తున్నాం. ఇంకొన్ని పాత యొక్క కాలపు విషయాన్ని తీసుకుంటే నూట యాభై రూపాయలు మాత్రమే రెంట్. మరి రెంట్కు తీసుకున్న వ్యక్తి ఐదు వేలు, ఆరు వేలు, పదహైదు వేలు, ఇరవై వేలకు కూడా అతను రెంట్కి ఇచ్చి సంపాదిస్తున్నాడు. ఇచ్చేవాడికి అధికారం ఎవరిచ్చాడు? కొనేవాడికి అధికారం అనేది ఎవరిచ్చారు? ఇలా ఇతను ఇవ్వడం అనేది, అతను మళ్ళీ ఇతరులకు దానికి లీజుకి ఇచ్చి సంపాదించడం అనేది ఏదైతే చేస్తున్నారో అల్లాహ్ భయం ఉండి చేస్తున్నారా? అల్లాహ్కు నిజంగా ఈ ఇరువురు అనేది భయపడుతున్నారా అన్న విషయాన్ని మనం ఈ సాధ సందర్భంగా గమనించాలి. అదే ఇది మన సొంత ఆస్తి అయితే ఇలా తొంభై సంవత్సరాల కోసం అనేది లీజుకు రాసిచ్చేస్తామా? అభిమానం మిత్రులారా, అలాగే ఒకవేళ అక్కడ అతను వ్యాపారం నడపలేక ఏదైనా ఇతర యొక్క సమస్యలు కనుక వచ్చినట్లయితే అతను తిరిగి అనేది అల్లాహ్కి కనుక ఇచ్చేయాలి. అయితే అలా ఇస్తున్నారా? మళ్ళీ కోర్టు తీసుకెళ్లి కేసులు వేస్తున్నారు. మళ్ళీ సంవత్సరాల తరబడి ఆ కేసులు అనేవి నానుతూనే ఉన్నాయి. ఒక పట్టాన అనేది పరిష్కారం ఆ సమస్యలు అనేది అవ్వడం లేదు. మరి ఇలాంటి యొక్క పరిస్థితిలో నిజంగా అల్లాహ్ ఆస్తి విషయంలో అన్యాయానికి గురైన వారు ఇంటి వారా బయట వారా? ఇన్ని సంవత్సరాలు వాటి పట్ల అశ్రద్ధ వహించిన, అలక్ష్యం వహించిన వారు, భయం లేకుండా వ్యవహరించిన వారు మనమా ఇతరుల? కనుక అభిమానం మిత్రులారా, ఈ రోజు ఈ పరిస్థితి మనకు దాపురించింది అంటే ఈ ఒక్క చట్టమే కాదు, ఇలాంటి అనేక చట్టాలు వచ్చా వచ్చాయి, ఇక మీదట కూడా వస్తూ ఉంటాయి. ఇప్పటికీ అనేది మస్లక్ అనే యొక్క ఈ గిరి నుండి మనం బయటికి రావడం లేదు. ఇప్పటికీ కొట్టుకుసొస్తున్నాం. ఇప్పటికీ అనేది మనలో ఐకమత్యం లేదు. ఎప్పుడు ఐక్యమవుతాం? ఎప్పుడు మిగిలి ఉన్న, కనీసం మిగిలి ఉన్న ఆ వక్ఫ్ ఆస్తుల్ని మనం ఎప్పుడు కాపాడుకుంటాం? మనలోనే ఐకమత్యం లేకపోతే, మనలోనే అనేది ఒక్క మాట నిలబడేటటువంటి యొక్క గుణం అనేది లేకపోతే మనకు దక్కాల్సిన యొక్క హక్కు ఎలా దక్కుతుంది? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎలా ఇస్తాడు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి సోదరులారా. కనుక అభిమానం మిత్రులారా, మనం ఈ సందర్భంగా గమనించాల్సిన మాట ఒక్కటే, అదేమిటంటే ఇన్నమా దాలికుము షైతాను యుఖవ్విఫు ఔలియా ఫలా తఖాఫుహుం వఖాఫూని ఇన్ కుంతుం ముమినీన్. శైతాన్ రకరకాలుగా రకరకాల భయాలు పెడుతుంటాడు. అల్లాహ్ ఏమంటున్నాడంటే, మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, మీరు నాకు మాత్రమే భయపడండి. కనుక అల్లాహ్కు మాత్రమే భయపడే గుణం కనుక మనలో మొదలైనట్లయితే ఇన్షా అల్లాహ్ మన గతి సద్గతి అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఐదవ షరతుని మనం తీసుకున్నట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అనుసరణ అనేది మనకు తౌఫీక్ లభించాలి అంటే ఆ అనుసరణ చాలా అవసరం. అయితే ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే సున్నత్ కన్నా ఎక్కువగా బిదాత్ చేస్తున్నాం, తౌహీద్ కన్నా ఎక్కువగా షిర్కి పాల్పడుతున్నాం. ఆ మీదట కూడా అల్లాహ్ మన యొక్క సమస్యని పరిష్కరించేసేయాలని, మన సమస్యలకు సానుకూల వాతావరణం అల్లాహ్ సుబ్హానహు వతఆలా కల్పించాలని మనం అనుకుంటే అది సాధ్యమా అన్న ఆత్మ సమీక్ష మనం చేసుకోవాలి. ఇక ఆరో విషయాన్ని చూసుకున్నట్టయితే అభిమానం ద్వారా దుఆ చెయ్యాలి. ఎందుకంటే సకల మేళ్లు ఎవరి హస్తగతమై ఉన్నాయి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా హస్తగతమై ఉన్నాయి. కనుక మనం అల్లాహ్ సమక్షంలో ఎలాగైతే ప్రవక్తలు దువా చేశారు, ఎలాగైతే సహాబా దువా చేశారు, ఎలాగైతే సజ్జనులైన మన పూర్వీకులు దువా చేశారు, అలానే మనం అల్లాహ్ యొక్క దర్బారులో దీనాతి దీనంగా మనం దువా చెయ్యాలి. వీటితో పాటు అభిమాన సోదరులారా గమనించాల్సిన మరొక విషయం ఏమిటంటే మనం ధర్మ సమ్మతమైన జీవనోపాధిని సంపాదించాలి. కనుక ఈ రోజు మన పిల్లలకు తౌఫీక్ లభించడం లేదు, మంచి పనులు చేసే తౌఫీక్ లభించడం లేదు, కొందరికి తౌబా చేసుకునే తౌఫీక్ లభించడం లేదు, కొందరికి నమాజ్కు వచ్చాక తౌఫీక్ లభించడం లేదు, కొందరికి ఏ సత్కార్యం చేసే సద్బుద్ధి కలగడం లేదు. అంటే అక్కడ ఇతర కారణాలతో పాటు బలమైన కారణం ఏమిటంటే అధర్మ సంపాదన. కనుక మనిషి ఒక నలభై దినాలు అతను ఖర్చు పెట్టి తింటున్నాడు, అందులో ఒక్క దినారు మాత్రమే అధర్మమైంది. ఆ ఒక్క దినారుకి బదులు నలభై రోజులు అతని నమాజు స్వీకరించబడదు అని చెప్పడం జరిగింది సోదరుల. కనుక ఈరోజు మన పిల్లలకి సద్బుద్ధి లభించడం లేదు, మనకు లభించడం లేదు అంటే దానికి కారణాల్లో ఒక బలమైన కారణం అధర్మ సంపాదన కూడా బహుశా అయి ఉంటుందనక ఆత్మ సమీక్ష అనేది మనం చేసుకోవాలి. ఇక అభిమానం ద్వారా ఇక చెప్పబడిన విషయాల్లో ఏవైతే మనం ప్రస్తావించుకున్నాం, కొన్ని షరతులను పేర్కొన్నాం. ఆ షరతుల్ని కనుక మనం పాటించినట్లయితే అల్లాహ్ ఎడల ప్రేమ, భీతి, అలాగే తౌహీద్కి కట్టుబడి జీవించడం, సున్నత్కి అనుగుణంగా జీవించడం, ఇవన్నీ కనుక మనం చేసినట్లయితే అభిమానం ద్వారా ముందు మనం మారాలి. మన మానస్థితిక మానసిక స్థితి అనేది మారాలి. మనం మారకుండా, మన మానసిక స్థితిని మార్చుకోకుండా, అన్యాయ వ్యాపార లావాదేవీలను ఆపకుండా మనం అల్లాహ్ సహాయం రావాలి, మన పరిస్థితులు చక్కబడ్డాలి అంటే అది ఇప్పుడైతే జరిగే పనిగా మనకు కనబడడం లేదు సోదరులారా. కనుక చివరి మాటగా ఒక మాట నేను చెప్తున్నాను అభిమానం ద్వారా, నిర్భయంగా నిస్సంకోచంగా సత్యాన్ని కుండలు బద్దలు కొట్టినట్టు చాటి చెప్పాలి. ఎవరి వద్ద మనం వంగనవసరం లేదు, ఎవ్వరికి మనం భయపడాల్సిన అవసరం లేదు. మూర్ఖులను మూర్ఖులుగానే అభివర్ణించాల్సిందే, దౌర్జన్య పరులను దౌర్జన్య పరులుగా అనాల్సిందే, జరిగిన తప్పిదాలను తక్షణమే సంస్కరించుకోవాల్సిందే.
అసత్యాన్ని తరమాల్సిందే, అధర్మానికి పాడె కట్టాల్సిందే, సత్యానికి ధర్మానికి న్యాయానికి పట్టం కట్టాల్సిందే. ఇకనైనా మేల్కొందాం, ఇకనైనా తప్పులను సరిదిద్దుకుందాం. ఇంతవరకు అడవిగాచిన వక్ఫ్ అనే ఈ వెన్నెలను ఇకనైనా ప్రజల వద్దకు తీసుకు వెళ్లాల్సిందే. కాదు కూడదు అంటే అపకీర్తిని అపఖ్యాతిని మూట కట్టుకోవాల్సిందే. మన గతి దుర్గతి అవ్వాల్సింది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నారు, ఇన్నల్లాహ లా యుగయ్యిరు మా బికౌమిన్ హత్తా యుగయ్యిరు మా బి అన్ఫుసిహిం. మంచికి మార్పుకి శ్రీకారం చుట్టేలా అల్లాహ్ మనందరినీ దీవించాలని, సత్య మార్గంలో సత్కర్మలు చేసే సద్బుద్ధిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ అనుగ్రహించాలని దీనాతి దీనంగా ఆ దయాసాగరుడైన అల్లాహ్ను వేడుకుంటూ నా మాటను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారక్ అల్లాహ్ బారక్ అల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వ దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.